Welcome to MANVITH CARZS. ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి SWIFT VXI. Vehicle యొక్క మోడల్ చూసుకుంటే 2005 మోడలు. అలాగే వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వ్యాలిడిటీ చూసుకుంటే 2026 మార్చ్ వరకు ఉంది. SWIFT VXI అండి. వెహికల్ వచ్చేసి 1,45,000 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ రీపెయింట్ అయిందండి వెహికల్ టోటల్గా. వెహికల్ ఫ్రంట్ రెండు టైర్లు మాత్రం సిల్ టైర్స్ ఉన్నాయి. వెనకాల మామూలుగా 40% అట్లా ఉన్నాయండి. చూసుకోవచ్చు ఇంటీరియర్ కూడా. వెహికల్ ఇంజన్ పరంగా మాత్రం ఎలాంటి ఇష్యూ లేదు. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకుంటే కేవలం 85,000 చెప్తున్నారు కస్టమర్. 2005 మోడలు, 2026 మార్చి వరకు ఉంది వ్యాలిడిటీ. మన వెహికల్ ఏసీ కూడా టోటల్ రన్నింగ్ ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి వెహికల్కి. మ్యూజిక్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదండి వెహికల్ కండిషన్. వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వా లొకేషన్లో ఉంది. వెహికల్ యొక్క ప్రైస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 85,000 మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి 8186814343.